సీతారాములు లాంటి మీ దంపతులకు చాలా అన్యాయం జరిగిపోయింది. ఒక బిడ్డను దేవుడు దూరం చేస్తే మరొక బిడ్డ తనకు తానే దూరం అయిపోయాడు. నిజంగా అన్నపూర్ణ పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతుందిరా.
ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆ జ్ఞాపకాలకు దూరం చేస్తేనైనా ఆమెకు శాంతి లభిస్తుందేమోనని ట్రాన్స్ఫర్కి అప్లై చేశాను. Yes, inspector Ranjith speaking. ఏమిటి, రవి కలకత్తాలో దొరికాడా?
కలకత్తాలో ఒక ఇంట్లో దొంగతనం చేస్తుండగా పట్టుబడ్డాడట.
Inspector, just a minute. Inspector, వాడిని అక్కడే ఉంచండి, మళ్ళీ నేను ఫోన్ చేస్తాను.
Okay sir.
Thank you. Gopalam, Ravi జాడ తెలిసిందిరా
బాబు దొరికాడా? ఎక్కడ దొరికాడరా?
కలకత్తా పోలీసులకి.
వెంటనే ఈ విషయం ఫోన్ చేసి అన్నపూర్ణకి చెప్పరా.
నో, ఆమెకి ఈ విషయం నేను చెప్పదలుచుకోలేదు.
ఏమిటి నువ్వనేది?
గోపాలం, రవి జీవితం బాగుపడాలని, వాడు చెడు సావాసాలు చెడు తిరుగుళ్ళు మాని ఒక మంచి దారికి రావాలని నేను ఒక నిర్ణయం చేసుకున్నాను. ఈ నిర్ణయం వల్ల వాడు బాగుపడతాడని నా ఆశ.
ఏమిట్రా నిర్ణయం? కుమార్ భవిష్యత్తు దృష్ట్యా నీ నిర్ణయం మంచిదేననుకో, కానీ సంగతి అన్నపూర్ణతో కూడా చెప్తే.
నో, ఆడదానిగా అమ్మగా తన కొడుక్కి దూరంగా ఉండటానికి అన్నపూర్ణ ఒప్పుకోదురా. అందుకే ఈ నిర్ణయం ఇప్పుడు ఆమెకు చెప్పను. పూర్ణ, నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యింది. ఎల్లుండే డ్యూటీలో జాయిన్ కావాలి. అంటే రేపే మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఇల్లది చూచుంచమని గోపాలానికి ఫోన్ చేసి చెప్పాను.
గౌరమ్మ, ఇక నేను ఆగేది లేదు. ఏదో నా డబ్బు నాకు మర్యాదగా ఇస్తావు కదా అని ఇంతకాలం ఆగాను. నా 50,000 నాకు ఇప్పుడే కావాలి.
బాబు, ఇలా హఠాత్తుగా ఇంత డబ్బు అడిగితే ఎక్కడి నుంచి తెచ్చేది బాబు?
అదంతా నాకు అనవసరం. నా డబ్బు నాకు ఇస్తావా లేదంటే నీ సామాన్లు బయట పారేస్తాను.
బాబు, మీకు చేతులెత్తి దండం పెడతాను.
అమ్మా, అప్పు తెచ్చుకున్నామని అర్థమైన వాళ్లకు దండం పెట్టక్కర్లేదు.
అంత అభిమానం గలవాడివి అల్లరి పాలవకుండా అడగగానే నా డబ్బు అవతల పారేయొచ్చుగా.
6 నెలలు గడివివు, నీ డబ్బు వడ్డీతో సహా నీ మొహాన్ని కొడతాను.
అంతకాలం ఆగను, నా డబ్బు నాకు ఇప్పుడే కట్టాలి.
అదేమిటి భద్రయ్య, హఠాత్తుగా అంత డబ్బు వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తేగలరు?
భద్రయ్య, రాము అడిగినట్లు 6 మాసాలు గడివు, తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఇంతమంది పెద్ద మనుషులు చెబుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను. 6 నెలల్లో రాము నా బాకీ తీర్చకపోతే కట్టుబట్టలతో ఈ కొంప వదిలిపెట్టిపోవాల్సిందే.
ఏం రాము, అందుకు నువ్వు ఒప్పుకుంటున్నావుగా?
ఒప్పుకుంటున్నాను.
గౌరమ్మ, ఇన్నావుగా, 6 నెలలు గుర్తుంచుకో. వస్తా.
రాము, 6 నెలల్లో మాత్రం ఇంత డబ్బు ఎలా సంపాదిస్తావురా?
అమ్మా, నేను రేపే పట్నం పెడతాను. అక్కడ రాత్రి వాళ్ళు కష్టపడి పనిచేసి 6 నెలల్లో వాడి బాకీ తీర్చేస్తానమ్మా.
పూర్ణ,
ఏమండి?
ఎన్నాళ్ళు నీకు తెలియకుండా నా మనసులో దాచుకున్న నిజం నీకు చెప్పవలసిన సమయం వచ్చింది.
ఏమిటండి అది?
వినగానే ఇంతకాలం నీకు ఆ విషయం చెప్పనందుకు నా మీద నీ కోపం రావచ్చు.
ముందు ఆ విషయం ఏమిటో చెప్పండి.
పూర్ణ, పూర్ణ, మన అబ్బాయి రవి రేపు రాబోతున్నాడు.
మన మన రవి రాబోతున్నాడా? ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు?
పూర్ణ, ఇక్కడి నుంచి పారిపోయిన రవి కలకత్తాలో పట్టుబడ్డాడు. ఒక ఇంట్లో దొంగతనం చేస్తుండగా పోలీసులు వాణ్ణి పట్టుకుని బాలనేరస్తుల శిక్షణాలయానికి పంపించారు. ఆ సంగతి ఆ రోజే నాకు తెలిసింది. కానీ ఇక్కడికి తీసుకొస్తే వాడు యథాప్రకారం చెడు సావాసాల్లో పడి పాడైపోతాడని నాకు తెలుసు. వాళ్ల శిక్షణలోనైనా బాగుపడతాడన్న ఆశతో వాడిని అక్కడే ఉంచమని నేనే చెప్పాను.
అంటే పసితనం నుంచి ఇన్నేళ్ళు వాడు అక్కడే ఉన్నాడు. కన్న తల్లిని వాడు క్షేమంగా ఫలానా చోట ఉన్నాడు అని మాట మాత్రంగానైనా నాతో ఎందుకు చెప్పలేదండి? వాణ్ణి అనాథగా అక్కడే వదిలేయటానికి మీకు మనసు ఎలా ఒప్పింది? అవునులేండి, అసలు మీకు మనసు అనేది ఉంటేగా. కాకి బట్టలతో ఉంటూ కటకటాల్లోని నేరస్తుల్ని కఠినంగా శిక్షిస్తూ కాలం గడిపే మీ గుండె బండబారిపోయింది. కన్న కొడుకు చచ్చినా బ్రతికినా పట్టించుకొని పాషాణమైపోయింది.
ఆపు పూర్ణ, ఆపు. ఇన్నాళ్ల మన కాపురంలో నువ్వు నన్ను అర్థం చేసుకున్నది ఇదేనా? ఎందుకు ఎప్పుడూ నన్ను ఒక హృదయం లేని ఉద్యోగిగా, మనసు లేని మనిషిగా చూస్తావు పూర్ణ? కన్నబిడ్డను కాపాడుకోవటానికి వాడి మీద ఉన్న మమతను మమకారాన్ని అణుచుకుని బ్రతుకుతున్న ఒక తండ్రిగా నన్ను ఎందుకు చూడవు? చెప్పు పూర్ణ, నేను అలా కనిపించటం లేదా?
ఏమండి?
కనీసం నా కళ్ళల్లో కనిపించే ఈ కన్నీళ్ళైనా నా మనసులో బాధలు నీకు తెలియచెప్పటం లేదా పూర్ణ?
ఏమండి, నన్ను మన్నించండి. తెలియని బాధలో తొందరపడి మిమ్మల్ని మాట్లాడినాను.
ఊరుకో పూర్ణ, ఊరుకో. కన్న తల్లివి, ఈ మాత్రం బాధపడటంలో తప్పు లేదు. బాబుని ఇంతకాలం దూరంగా ఉంచిన మేజర్ని పంపించి ఎప్పటికప్పుడు వాడు మంచి చెడ్డలు తెలుసుకుంటూనే ఉన్నాను. ఇన్నాళ్ళు మనం పడ్డ మూగ బాధకు ప్రతిఫలంగా రేపు వాడు మారి మంచి మనిషి అయి మన జీవితంలో వెన్నెలు నింపటానికి వస్తున్నాడు పూర్ణ, రేపు వస్తున్నాడు.